జూలై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో, నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ముందుగా దిగుమతి మాట్లాడుకుందాం. ఇక దిగుమతి కానీ అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి పది శాతం తగ్గింది. ఉన్నటి వాటిలో క్వాలిటీలు కూడా తక్కువే, క్వాలిటీలు కూడా వచ్చాయి కానీ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఎక్కువ ఉన్నాయి. క్వాలిటీలు కూడా కొంచెం తక్కువ, కాలు భాగం వరకు ఉంటాయి అంతే క్వాలిటీలు. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్స్లో మూడో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికింది. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు అయితే మార్కెట్ మొత్తానికి ఒక ఐటెం పడింది. ఎనిమిది యాభై, తొమ్మిది వందల నుంచి అక్కడక్కడ మార్కెట్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పట్టడం జరిగింది. ఈ పొడికాయలు కూడా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు తీసుకుంటున్నారు.